అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ టాపిక్ ఏంటంటే ఒక పక్షికి ఉన్న జ్ఞానం గురించి అన్నమాట. ఆ పక్షి మరెవరో కాదు, కాకి. ఓకే, కాకికి ఉన్న ఇంకిత జ్ఞానం మన మనిషికి లే లేకపోవడం అనేది ఎంతో చాలా బాధాకరమైన విషయం. ఏంటి కాకి గురించి అంత జ్ఞానం, కాకికి అంత అద్భుతమైన జ్ఞానం ఏంటి, మనిషికి లేకపోవడం ఏంటి అనే ఆలోచన అందరికీ రావచ్చు. అఫ్ కోర్స్ ఖచ్చితంగా ఉంది. నేను ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ముందు నేను మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన మహానుభావుడు ఆయన. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే నాకు నేను ఈ ధ్యానంలో రావడానికి గల కారణ కారకులు, ముఖ్య కారకులు ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు గుప్తా గారు, అన్నపూర్ణ గారికి ధన్యవాదాలు. అలాగే పరోక్షకంగా మా గురువు గారైన రవీంద్ర సార్ కనిగిరి గ్రామం నుంచి ఆయనకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదేంటంటే కాకి తన సగటు జీవితంలో ఎంత జ్ఞానంతో ఎదుగుతుందో, ఎంత జ్ఞానంతో ఉంటుందో మీకు నాకున్న ఆత్మజ్ఞానంలో పంచడానికి వచ్చాను. కాకనే కాదు, ప్రతి పక్షి కూడా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో స్నానాలు, తన కార్యక్రమాలు ముగించుకున్న తర్వాతే బయట విహరించడం మొదలెడతాయి. అంటే ఆహారం వేట కోసం కానీ ఇంకో దానికోసం కానీ సూర్యోదయంతోనే మొదలెడతాయి. అంతేగాని మనకులాగే ఎప్పుడు పడితే అప్పుడు లెగిసాము, ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేస్తామని తినడం కానీ అలాంటివి జరగవు. అది కాకి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ పాయింట్. ఏదైనా సరే బ్రహ్మ ముహూర్తంలోనే మన స్నానాలు కానీ మన కార్యక్రమాలు కానీ తీర్చేసుకోవాలి. ఇంకా తర్వాత తీర్చుకున్నారంటే ఇంకా అది వేరే సంగతి. ఓకే, అది ఫస్ట్ పాయింట్. రెండు, కాకి తన జీవితాన్ని ఎంత అలాగా పెంచుకుంటుందంటే, కాకి తన జీవితంలో తన తన యొక్క జీవితమే పెద్ద మనకి ఒక లెసన్ అన్నమాట. ఎందుకంటే కాకి అనేది కోయిల కోసం కూడా గు తన గూడుని ఇస్తుంది. కోయిలు కోయిలు ఎక్కడ గూడు పెడుతుంది? అది గుడ్లు పెడతాయి. కోయిలకంటూ సపరేట్ గూడు ఉండదు, కాకి గూడులోనే పెడతాయి. కానీ ఆ కోయిల పిల్ల కోయిల పిల్లలు ఏం చేస్తాయి? మెల్లిగా కాకి పిల్లల్ని చంపేస్తాయి. అది చాలా తప్పు కదా. అంటే నేచర్ అలా డిసైడ్ చేసింది, మనం ఏం చేయలేము అనుకోండి. తర్వాత కాకి తన సగటు జీవితంలో ఎన్ని ఎంత మంచి పనులు చేస్తాయో మీకు తెలుసా? ఇప్పుడు కాకికి ఎక్కడైనా ఆహారం పెట్టారనుకో, అది దొంగచాటుగా తింటుందని మనం ఆలోచిస్తాం. అవును, ఎందుకంటే వాటి భయం ఏంటంటే మనుషులు వాటిని ఏదో చేసేస్తారని. అంతేగాని దొంగతనం చేయడం అనేది తన వృత్తి కాదు. ఓకే, కాకి తన ఇది ఆహారం దొరికితే అదొక్కటి మాత్రం తినదబ్బా. కావాలంటే ఎక్కడైనా గమనించండి, ఒక కాకి వచ్చి ఆహారం చూసిందంటే తను మాత్రమే తినదు, తన ఫ్రెండ్స్ని పిలుస్తుంది, తన చుట్టాలను పిలుస్తుంది, అందరినీ రమ్మని పిలిచి ఇదిగో నాకు ఇక్కడ ఆహారం దొరుకుతుంది, మీరు కూడా తినండి అని చెప్పి చక్కగా తన ఆహారాన్ని అయితే తింటాయి. మరి అలాగే మనిషికి ఎక్కడ ఉంది ఈ జ్ఞానం? ఎక్కడైనా ఏదైనా దొరికిందంటే తన స్వార్థం కోసం తను చూసుకుంటాడు తప్ప, ఇది నాకు దొరికింది కదా అని చెప్పి వాళ్ళ బంధువులకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఇంకొకరికి కానీ ఇవ్వాలని అస్సలు అనుకోడు. తన స్వార్థం తను చూసుకుంటాడు. కానీ కాకికి అలాంటి స్వార్థం అనేది లేదు. ఓకే, అది మనిషి నేర్చుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ అదే కాకి నుంచి. ఏది బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం, తనకు దొరికినది ఏదైనా సరే తన మిత్రులతో పంచుకోవడం, ఇది ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఓకే, రెండో పాయింట్కి వస్తున్నాను. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, కాకి తన సగటు జీవితంలో కొన్ని వేపకాయలు తిని అవి ఆరగిస్తూ సుమారుగా ఒక వంద నుంచి రెండు వందల వేప చెట్లు నాటి వెళ్తుంది అనమాట. మరి కాకికి అంత జ్ఞానం ఉంది, అలా ఇన్ని చెట్లు నాటితే మనకి స్వచ్ఛమైన గాలి వస్తుందని కాకి అంత ఆలోచిస్తుంది. మరి మనుషులమైన మనం ఇంకె ఎన్ని చెట్లు నాటాలి, మనుషులమైన మనం ఇంకెన్ని చెయ్యాలి? ఇది ఎవరైనా ఆలోచించారా? ఎవరైనా ఆలోచించగలరా? లేదు. ఓ తన నీ ఎదుగుదల కోసం ఇష్టం వచ్చినట్టు చెట్లు నరికేయడం, బిల్డింగ్లు కట్టేయడం, ఇదో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. మీకు తెలియట్లేదు, చాలామందికి తెలియట్లేదు ఏంటంటే బిల్డింగ్లు కట్టేసి ఏదో మనం అభివృద్ధి చెందుతున్నాం అనుకుంటున్నారు. కానీ మనం ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు. ఎందుకు చెందట్లేదు అంటే కేవలం ఒకటే కారణం, మనకి స్వచ్ఛమైన గాలినిచ్చే చెట్లు మనకి అడ్డ అడ్డొస్తున్నాయని భా భావించడం మూలన. పూర్వకాలంలో బిల్డింగులు లేవు, అందరూ తాటిపాకల్లోనూ సారీ అండి, ఏమనుకోద్దు. పూర్వం తాటిపాకల్లో అలాగే పూరి గుడిసెల్లో ఉండేవారు జనాలందరూ. ఇప్పుడు అలాంటిది ఎంత దారుణంగా తయారైందంటే ప్రతి ఒక్కడికి పసిడి మేడ కావాలి. అంటే పసిడి ఇన్ the sense బంగారం, బంగారం మేడ కావాలి. ఏ బంగారం మేడలోనే ఎందుకు ఉండాలి? మామూలు మేడ మామూలు ఇంట్లో ఉండొచ్చుగా, ఉండలేరు. ఇదే దీనికి గల కారణం ఏంటంటే అంత బిల్డప్. మీరు మీకు మీరు ఇచ్చుకునే అంత బిల్డప్ ఆ చెట్ల మీద ఉన్న ప్రేమని ప్రేమతో చూపిస్తే అవి ఎంత ఆనందపడతాయి. చెట్లు అంటే ఎంత ఆనందం ఇస్తాయి, స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి, స్వచ్ఛమైన ఆహారాన్ని ఇస్తాయి, చక్కటి ఔషధం. మనకి పూర్వకాలంలో ఏదైనా జబ్బు వస్తే ఆయుర్వేదిక్ అని ఉండేది. ఇప్పుడు ఆయుర్వేదం అని మనం అంటున్నాం, కానీ మరి ఆయుర్వేదంలో వాడేది ఏంటి? మూలికలు. మూలికలతోనే కదా వైద్యం జరిగేది. మరి అలాంటి వైద్యం చేసే అలాంటి వైద్యాన్ని మనం పక్కన పడేసి ఏంటో మనకు అర్థం కావట్లే, ఇంగ్లీష్ మెడిసిన్స్తో హాస్పిటల్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. అంతెందుకు ఇప్పుడు నాకు నా పరిస్థితి ఇదే, నాకు జలుబుగా ఉంది, నేనేం చేయలేని పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా, ఇంట్లో ఉండుంటే తగ్గట్టుగా ప్రికాషన్ తీసుకునేవాడిని. అదే వేప చెట్టు నాకు ఎంతో ఉపయోగపడి ఉండేది, అదే అల్ అల్లం ముక్క ఎంతో ఉపయోగపడి ఉండేది చెట్టు నుంచి వచ్చే ఆహారంలో, అదే పచ్చకర్పూరం ఎంతో ఉపయోగపడేది నాకు. ఇక్కడ నాకు అలాంటివి ఏమీ దొరకవు ఇక్కడ. ఎందుకంటే దొరుకుతాయి, దొరకవని నేను అన్ను, కానీ చెట్టు నుంచి వచ్చే అంత స్వచ్ఛమైనవి దొరుకుతాయి అంటారా? నేనున్న ఏరియాలో దొరకవు కదా. హైదరాబాద్లో ఉంటున్నాను, హైదరాబాద్లో that some great pollution ఉన్న ఏరియాలో ఉంటున్నాను నేను. అర్థ దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మరి ఇంకా మీరు కూడా నేను చెప్పేది ఏంటంటే, కాకిని చూసి నేర్చుకోవాల్సింది చెట్లు పెంచడం. కాకి అన్ని చెట్లు నాటగలేంది మన మనుషులం అయ్యుండి ఎన్ని చెట్లు పెంచితే, ఎన్ని చెట్లు నాటాలి, ఎన్ని మొక్కల్ని నాటాలి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటండి. మీకు ఖాళీ స్థలం దొరికితే ఖచ్చితంగా చెట్లు నాటండి. రోజుకు కనీసం ఐదు చెట్లైనా సరే నాటాల్సిందే, ఐదుకి ఐదు నాటాల్సిందే. మరి నువ్వెన్ని నాటుతున్నావు అని నన్ను అడగచ్చు. ఎస్, నేను ఇంటి దగ్గర ఉంటే ఎన్ని చెట్లు నాటమన్నా నాటుతా. నేను ఉన్నది ఏ ఏరియా? హైదరాబాద్లో వర్క్ చేసుకుంటూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా నేను ఇక్కడ ఉన్నాను. మరి నేను నాటలేని స్టేజ్ నాది. కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక విన్నపం అంతే. కాకికే అంత జ్ఞానం ఉన్నప్పుడు మనకి ఇంకెంత జ్ఞానం ఉండాలి? కాకికి ఇంకో జ్ఞానం ఉందండోయ్, అదేంటో తెలుసా? మన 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 బాడీ వెకేట్ చేసి ఎవరైనా వెళ్ళిపోతే మన బంధువులు కానీ ఆత్మలతో మాట్లాడే అంత ధైర్యం ఎవరికీ లేదు, ఆత్మలతో కాంటాక్ట్ అయ్యే అంత ఇది ఎవరికీ లేదు. కానీ అది ఓన్లీ కేవలం కాకికి మాత్రమే ఉంది. ఎలాగనుకుంటున్నారా? కాకి అది వన్స్ ఒకసారి బాడీ అంటే మనిషి యొక్క బాడీ వెకేట్ చేసి పైలోకానికి వెళ్తున్నప్పుడు ఆ లోలి అందరూ వచ్చారా లేదా అని చూసుకుంటూ ఉంటారంట. కాకి ఆ పిండం పెట్టు పిండం తినడానికి ముందు పిండం తినడానికన్నా ముందు ఆత్మతో మాట్లాడతా ఆత్మతో కాకి మాట్లాడుకుంటారంట. ఏమని? మా వాళ్ళు వచ్చారా, ఎంత ప్రేమగా చూసారా నన్ను, ఎంత ఎంత బాధపడ్డారో అని క్వశ్చన్ అడుగుతారంట. అందుకే కాకి మాత్రమే పిండం తినాలి అనేసి ఆచారం. వేరే పక్షులు ఎందుకు తినకూడదు, కాకి మాత్రమే ఎందుకు తినాలి అనేసి. ఓకే, వన్స్ ఒకసారి ఆ పిండం తిన్న తర్వాత కాకి వెళ్ళి చెప్పుద్ది అనమాట, మీ వాళ్ళు అందరూ వచ్చారు, ఎంతో బాధపడుతూ అందరూ బాధపడ్డారు నీ దగ్గర, నిన్ను కోల్పోయినందుకు వాళ్ళకి ఎంతో ఇదిగా ఉంది అని చెప్పి కాకి వెళ్ళి కమ్యూనికేట్ చేస్తుంది. అలా మన మనిషి ఎక్కడ చేస్తున్నాడు చెప్పండి? చేయలేడు కదా. కా మన మనిషికి ఎంతసేపు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, లేకపోతే ఇంకా ఈ సాఫ్ట్వేర్ టెక్నాలజీలు ఇవే అయిపోయినాయి అందరికీ. కానీ ఎవరికి ఏమీ తెలియని బాధ ఏంటంటే, ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా సరే నేను ఒకటే చెప్తున్నాను, మనం చెట్లు పెంచుకుంటూ వెళ్ళాలి. ఎన్ని చెట్లు పెంచితే అంత పచ్చదనంలో మనం బతకచ్చు. మనకి స్వచ్ఛమైన గాలిని ఇచ్చే చెట్లు. మీకు తెలియట్లా ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే, ఢిల్లీలో చూస్తున్నాను, ఢిల్లీలో నేను తెలుసుకున్నాను, డబ్బులు ఇచ్చి ఆక్సిజన్ కొనుక్కుంటున్నారనమాట. అది వాళ్ళ పరిస్థితి. అలాగా ఇప్పుడు రాను రాను మన మన దేశాల్లో కూడా వ్యాపించింది అనుకోండి, అంతే పరిస్థితి. గ్యాస్ సిలిండర్లు ఉన్నట్టు ఆక్సిజన్ సిలిండర్లు ఉంటున్నాయి ఇంట్లో, దాన్ని బట్టి అర్థం చేసుకోండి, అంత దిగజారిపోద్ది పరిస్థితి. టైం కన్ టైంలో తుఫాన్లు ఏంటి, టైం కన్ టైంలో వరదలు ఏంటి, టైం కన్ టైంలో ఈ ఎండలు ఎండలు ఎక్కువగా ఉండడం ఏంటి. అసలు ఎండ వచ్చిందంటే వేసవికాలపు కన్నా ఎండల కన్నా దారుణం అంటున్నారు. అసలు వేసవికాలంలో ఎండలు అనేది మ్యాక్సిమం ముప్పై డిగ్రీలు ఉండేది నాకు తెలిసిన రోజుల్లో. ఇప్పుడు మినిమం ఇప్పుడు మినిమం ముప్పై డిగ్రీలకి పరిస్థితికి వచ్చింది. అంటే మ్యాక్సిమం ముప్పై ఎక్కడ, మినిమం ముప్పై ఎక్కడ, అది ఆలోచించండి. మినిమం ముప్పై ఉంటే ఇంకా మ్యాక్సిమం ఇంకెంత ఉంటుంది? నలభై ఐదు, యాభై, అరవై, యాభై వరకు వచ్చేసింది ఆల్మోస్ట్. ఇంకా అరవై ఇంకా రాలేదు. యాభైకి మనం నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది వరకు అయితే మనం తట్టుకోలేకపోతున్నామే. యాభై ఐదు అదే నలభై ఎనిమిది డిగ్రీల ఎండనే మనం తట్టుకోలేకపోతున్నామే. ఇంకొకసారి యాభై దాటి వెళ్ళింది అనుకో, ఇంకా మన పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరి ఇంట్లో కూలర్సే, ప్రతి ఒక్కరి ఇంట్లో ఏసీలే. ఇంకా ఖచ్చితంగా నేను ఒక మాట అయితే చెప్పగలను, చెట్లు లేని ఊరైనా ఉంటుందేమో కానీ ఏసీలు లేని ఊరు లేకుండా మాత్రం ఉండదు, ఉండకుండా పోతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏసీ అనేది పొల్యూషన్. నీ రూమ్ని కూల్ చేస్తుందని నువ్వు చూసుకుంటావు, అందులో నుంచి వచ్చే వేడి గాలి ఎక్కడికి వెళ్తుంది? బయటికి వెళ్తుంది, అంటే నేచర్లోకి వెళ్తుంది. ఆ నేచర్ ఏమవుతుంది అప్పుడు? తట్టుకోగలుగుతుందా?
తట్టుకోలేదు. అప్పుడే మళ్ళీ మనం పొల్యూషన్ చేస్తున్నాం. అంటే దాన్ని గాలిని కూడా మనం కలుషితం చేస్తున్నాం మనకు తెలియకుండా. చాలా చోట్ల, చాలా అంటే చాలా చోట్ల ఇది జరుగుతుందండి. ఇది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సింది నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, దయచేసి అందరూ కూడా చెట్లు నాటండి, చెట్లు పెంచండి. ఎన్ని చెట్లు వీలైతే అన్ని చెట్లను పెంచండి. అది మీకు తర్వాత తరాలకైనా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. కాబట్టి నా దయచేసి అందరూ కూడా ఒక మనిషికి పూర్తిగా ఆక్సిజన్ అందాలంటే సగటు ఏడు చెట్లు అవసరం. కాబట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇంటూ ఏడు ఖచ్చితంగా నాటాల్సిందే. ఇందులో మళ్ళీ కాంప్రమైజ్ అవ్వద్దు, ఐదు ఐదు పెంచుదాం అనేసి అస్సలు అవ్వద్దు. వీలైతే ఒక్కొక్క మనిషి పదే చెట్లు నాటండి, తప్పేమీ లేదు. ఎన్ని చెట్లు నాటితే అన్ని చెట్లు అంత బాగా ఉపయోగపడుతుంది మీకు. పూర్వకాలంలో అందరూ ఇప్పుడు అంటే మనం టూత్ పేస్ట్లు టూత్ పేస్ట్లు వాడుతున్నాం. పూర్వకాలంలో ఇవి ఉన్నాయా? వేపల్లో వేప చెట్లు, వేపల్లో గానుగ పుల్లలు అంటూ, చింత చింతపుల్లలు అంటూ ఇలాగా ఇయ్యే కదా వాడారు. మరి ఇన్ని వాడినప్పుడు అవి వాడి ఎంతో స్వచ్ఛంగా ఒక్కొక్కరు వందేళ్ళు వంద ఏళ్ళు పైగా జీవించారే. ఈ రోజుల్లో ఏమైపోయింది అది? ఏ నీ నీ ఇంటి దగ్గరే ఉంటుంది వేప చెట్టు, దాన్ని ఇరిచి పుల్ల పుల్లతో ముఖం తోముకుంటే ఎంత ఎంత ఆరోగ్యం నీకు? అదొక్కసారైనా ఆలోచించావా? ఒక్కసారి ఒక్కసారైనా ఆలోచించావా? అది ఆలోచించుకుని ప్రతి ఒక్కరు కూడా నేచర్తో మైమక్కం అవ్వాల్సిందే. నేచర్ ఇచ్చే ఆహారాన్నే తినాల్సిందే ఖచ్చితంగా. నీకు ఉన్న తెలివికి నువ్వు నాన్ వెజ్ తిన్నావంటే నీ అంత దరిద్రుడు ఈ భూమి మీద ఎవరు లేనట్టే లెక్క. నేను ఖచ్చితంగా నిలదీసే మాట్లాడుతున్నా, కోపం కోపంతోనే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈ కోపం నాది కాదు, ప్రకృతి మాతది. ప్రకృతి మాత నిలదీస్తుంది మిమ్మల్ని, అది ఆలోచించండి. ప్రకృతి మాత ఎంత ఎంత కుమిలిపోయి ఏడుస్తుందో మీ వల్ల మీకు అర్థం కావట్లా. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఛానల్ చూసే ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కాకిని చూసి నేర్చుకోండి అయ్యా, కాకిని చూసి నేర్చుకోండి, ఇంకేమీ నేర్చుకోక్కర్లా. అది కూడా ఒక పక్షే, ఆ పక్షిని చూసి మీరు నేర్చుకోండి, ఎంతో ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. దయచేసి నేను ఎవ ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే సారీ. నాకు అనిపించింది నేను చెప్పుకుంటూ వెళ్ళాను ఈ వీడియోలో. నాకున్న ఆత్మజ్ఞానాన్ని పంచాను. దయచేసి అందరూ కూడా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. Thank you.